నమస్తే, welcome to #U. నేను మీ వరుణ్. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి చెందినటువంటి బీజేపీ లీడర్ దుబ్బాక మాజీ ఎమ్మెల్యే రఘునందన్ పార్లమెంట్ బరిలో నిలవబోతున్నారని చెప్పేసి తెలుస్తుంది. సో మెదక్ పార్లమెంటు నియోజకవర్గం స్థానం నుంచి ఆయన పోటీ చేయనున్నారు. పార్టీ అధిష్టానం మేరకు ఈ పేరు కూడా పూర్తి స్థాయిలో దరిదాపుగా ఖరారు అయినట్లుగా కూడా ఆ పార్టీ వర్గాల ద్వారా కొంత తెలుస్తోంది. సో పార్టీలో డైనమిక్ లీడర్గా పేరు పొందినటువంటి ఆయన బరిలో దింపడం ద్వారా కొంత కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలకు గట్టి పోటీ ఇవ్వనట్లు కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. అధిష్టానం కూడా ఇదే భావిస్తుంది. సో పార్లమెంట్ పరిధిలో 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఆయనకు నుంచి కూడా కొంత మంచి సంబంధాలు ఉండడంతో పాటు ఆయన పోటీపై కూడా రాజకీయంగా కొంత ఇప్పుడు ఆసక్తి నెలకొన్నటువంటి పరిస్థితి. అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవం సందర్భంగా కూడా పార్లమెంట్ పరిధిలో ఏదైతే రఘునందన్ రావు పేరుతో పెద్ద ఎత్తున భారీ ఎత్తున ఆ హోల్డింగ్స్ కూడా వెలిసినటువంటి పరిస్థితి. సో బీజేపీలో రఘునందన్ రావు డైనమిక్ లీడర్గా చెప్పుకోవచ్చు. సో కాగా ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో దుబ్బాక అసెంబ్లీ స్థానం నుంచి ఆయన ఓటమి చవిచూడడం జరిగింది. సో అయితే అంతకు ముందు గత పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ నుంచి మెదక్ ఎంపీ అభ్యర్థిగా బరిలోకి నిలిచారు రఘునందన్ రావు. సో పార్లమెంటు పరిధిలో సిద్దిపేట, దుబ్బాక, గజ్వేల్, మెదక్, నర్సాపూర్, సంగారెడ్డి, పటాన్చెరు అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి కూడా 2 లక్షల పైకి చిలుకు ఓట్లు వచ్చిన విషయం అందరికీ తెలిసినటువంటి పరిస్థితి గత పార్లమెంట్ ఎన్నికల్లో. సో ఆ ఎంపీ ఎన్నికల్లో ఓటమి చెందిన తర్వాత కూడా వచ్చిన దుబ్బాక అసెంబ్లీ ఎన్నికల్లో ఉప ఎన్నికల్లో పోటీ చేసి రఘునందన్ రావు ఘన విజయం పొందినటువంటి పరిస్థితి. సో కొంతకాలం దుబ్బాక నియోజకవర్గంలోని ప్రజలకు కూడా ఆ సేవలు అందించిన ఆయన ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కొంత ఓటమి చెందినటువంటి పరిస్థితి. సో మెదక్ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి 7 అసెంబ్లీ స్థానాల్లో వీటిలో మెదక్ మినహా మిగతా 6 అసెంబ్లీ స్థానాల్లో బీఆర్ఎస్ పార్టీ ఆ విజయం సాధించింది. ఒక మెదక్లో మాత్రం కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. సో ఈ లెక్కన మెదక్ పార్లమెంటు పరిధిలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి బలం ఉందని చెప్పేసి కొంత బీజేపీ అధిష్టానం కొంత గుర్తించినటువంటి పరిస్థితి. సో ఆ నేపథ్యంలో దుబ్బాకకు స్థానికుడైనటువంటి ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా రఘునందన్ రావుకు కొంత మంచి గుర్తింపు ఉంది. సో గతంలో బీఆర్ఎస్ నుంచి ఉమ్మడి జిల్లా పార్టీ అధ్యక్షుడిగా కూడా ఈయన రఘునందన్ రావు పనిచేశారు. సో బీజేపీ నుంచి కూడా ఉమ్మడి జిల్లాలకు సంబంధించి బలమైన నాయకుడిగా కూడా ఆ గుర్తింపు పొందారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో అధికార కాంగ్రెస్ పార్టీ ఇటు ప్రతిపక్ష ఏదైతే బీఆర్ఎస్ పార్టీలకు దెబ్బతీయాలని చెప్పేసి కొత్త స్ట్రాటజీ రూపొంది. దీనికి సంబంధించి రఘునందన్ రావును ఎంపీ బరిలో దించాలి అని చెప్పేసి అధిష్టానం భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. సో దాదాపు ఆయన పేరుని కూడా అధిష్టానం ఖరారు చేసినట్టుగా కూడా జిల్లా వ్యాప్తంగా కొంత వార్తలు నడుస్తూ ఉన్నాయి. సో మెదక్ ఎంపీ స్థానాన్ని కూడా ఆశిస్తున్న వారు కూడా బలమైన నేత లేకపోవడంతో కూడా రఘునందన్ రావు పేరు దరిదాపుగా ఖాయమైనట్టుగా కూడా కొంత పార్టీ శ్రేణుల్లో అయితే చర్చ జరుగుతుంది. సో అయోధ్య రామమందిర ప్రారంభోత్సవం పురస్కరించుకొని మెదక్ పార్లమెంటు పరిధిలో మునుపెన్నడూ లేని విధంగా కూడా రఘునందన్ రావుకు సంబంధించి భారీ స్థాయిలో హోల్డింగ్స్ కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. సిద్దిపేట, దుబ్బాక, గజ్వేల్, మెదక్, నర్సాపూర్, సంగారెడ్డి, ఇటు పటాన్ చెరువు పరిధిలో భారీ స్థాయిలో హోల్డింగ్స్ కూడా ఏర్పాటు చేసి రోడ్డు పక్కన ఫ్లెక్సీలు, పోస్టర్లు రఘునందన్ రావుకు సంబంధించి మెదక్ ఎంపీ ఖాయమైనట్టుగా కూడా కొంత పార్లమెంటు పరిధిలో భారీ స్థాయిలో హోల్డింగ్స్ ఉన్నాయని చెప్పేసి కొంత బీజేపీ నాయకులతో పాటు కొంత ఆ రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తుంది బీజేపీకి సంబంధించి. సో కాంగ్రెస్ బీఆర్ పార్టీలకు బలంగా ఢీకొనే లీడర్ పార్లమెంట్ పరిధిలో ఆయనే ఉన్నారంటూ కూడా కొంత రఘునందన్ రావు పేరు బీజేపీలో దరిదాపు ఖాయమైనట్లుగా తెలుస్తుంది. సో అధిష్టానం నుంచి క్లియరెన్స్ రావాల్సింది. సో ఎవరు నిలబడబోతున్నారు మెదక్ ఎంపీ స్థానం నుంచి? రఘునందన్ రావు అయినా మరెవరైనా? మరికొంతకాలం వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది. మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తున్నాండి hashtagu.